హలో అండి అందరికీ. ఈరోజైతే ఫస్ట్ టైం కుండలో బిర్యానీ చేయడానికైతే అన్నీ రెడీ చేసేసుకున్నా అండి. ఫస్ట్ అయితే కుండ హీట్ అయిన తర్వాత అందులో నెయ్యి వేసుకొని, నేనైతే కంప్లీట్గా నెయ్యి చేస్తున్నా. If in case నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళు కొంచెమే ఉంది అనుకుంటే హాఫ్ నెయ్యి హాఫ్ ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. అది హీట్ అయిన తర్వాత ఇంకా బిర్యానీ మసాలాలు అన్నీ కూడా యాడ్ చేసి ఇంకా జీడిపప్పు కూడా అందులో యాడ్ చేసేసాను. ఇవి కొంచెం అలా మగ్గిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఆలు, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకేమన్నా వెజిటబుల్స్ ఉంటే మీరు వేసుకోండి. నేనైతే ప్రజెంట్ ఇవే వేస్తున్నా. సో ఇది మగ్గినట్టుగా అంతా అయిపోయింది. మనం ఇంకా ముందుగా కట్ చేసుకునే అన్నీ కూడా ఇలా వన్ బై వన్ అన్నీ వేసుకుంటున్నా. ఫస్ట్ టైం ఈ కుండలో చేసినప్పుడు అయితే అది ఉడుకుతుందా లేదా అని అనుకుంటాం కదా, బట్ పర్ఫెక్ట్గా మంచిగా ఉడుకుతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. సో బంగాళదుంప ముక్కలు కూడా మరీ చిన్నగా కూడా కట్ చేసుకోలేదు. ఇంకా కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసి ఇలా మొత్తం కలిపేశాను. ఈ గడ్డకు కూడా ఒక మెమరీ ఉంది. ఇదైతే నేను తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇది ఇలా యూజ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో దీనిలో కలపటానికి కూడా మనకి కన్వీనియంట్గా ఉంది. మామూలుగా స్టీల్ గంటల కన్నా కుండలో ఉండేటప్పుడు ఇవే కొంచెం కన్వీనియంట్గా ఉంటాయి అన్నమాట. సో ఈ ముక్కలు కూడా కొంచెం అట్లా అట్లా ఉండగానే నేను ఇంకా కొత్తిమీర కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకున్నా, కొత్తిమీర కూడా దీనిలోనే యాడ్ చేశాను. ఈ ముక్కలు మగ్గిన తర్వాతనే ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. త్వరగా మగ్గిపోతాయి. మనం ఏంటంటే ఈ మూత పెట్టేసామనుకోండి, ఆవిరికి నార్మల్ దానిలో కన్నా దీనిలో అయితే త్వరగా మగ్గినట్టు నాకైతే అనిపించింది వెజిటబుల్స్ అయితే. నేను ఇంకా కంప్లీట్గా నెయ్యితో చేసిన కదా, ఎప్పుడు చేసినా నేను కంప్లీట్గా నెయ్యితోనే చేస్తాను అనమాట. ఈ ముక్కలన్నీ మగ్గిన తర్వాత కొంచెం కొబ్బరిని కూడా ఇలా వేసుకున్నా, ఇంకా అల్లం చిల్లిపాయ పేస్ట్, ఇంకా ఏం మసాలా ఇందులో, సో ఇవన్నీ వేసి కూడా నేను ఇలా కలిపేసుకున్నా. కొంచెం ఆ పచ్చి వాసన పోయిన తర్వాత వాటర్ని కూడా యాడ్ చేసుకున్నా. మీరు ఏ కప్పుతో అయితే వాటర్ రైస్ తీసుకుంటారో అదే దాంతో ఒకటిన్నర వరకు రైస్ వాటర్ తీసుకోండి. ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోండి. ఇలా వేసేసుకొని నేను ఇంకా రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకున్నా. ఇంకా ఈ వాటర్ పొంగుతున్నప్పుడు ఒకసారి మీరు టేస్ట్ అయితే చెక్ చేసుకుంటే, సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పొంగగానే ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం బియ్యం మొత్తాన్ని ఇక్కడ వేసాను. నేనైతే ఇప్పుడు బీపీటీ రైస్తోనే చేస్తున్నా, బాస్మతి రైస్తో కాదు. ఇంక ఇవన్నీ కూడా యాడ్ చేసేసి మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నాను నేనైతే ఇప్పుడు. స్మెల్ అయితే బాగా ఉడుకుతున్నట్టుగా స్మెల్ అయితే వస్తుంది, బట్ ఉడికిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూడాలి అని చెప్పేసి. సో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, చాలా క్విక్గా అయిపోయింది. ఇంకా కుండలో ఇంకా చూసిన దాన్ని ఇంకా వెంటనే తినాలి తినాలి అనుకున్నాం. ఇంకా వెంటనే నేనైతే ఇమీడియట్గా ప్లేట్లోకి తీసేసుకున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కుండలో చేస్తే ఎలా ఉంటుందని మనకి అనిపిస్తుంది కదా. సో నేనైతే ట్రై చేశాను, చాలా చాలా బాగుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. దీని కాంబినేషన్లో వెజ్ తినే వాళ్ళు గోంగూర ఇంకా ఆలు టమాటా కర్రీ కూడా తినొచ్చు. సో ఇలా నిమ్మకాయ పిండేసుకొని దాని కాంబినేషన్లోకి మీ ఇష్టం, ఇంకా ఎగ్ కర్రీ కానీ చికెన్ కానీ అలా తినేవాళ్ళు అలా తినొచ్చు అనమాట. సో ఈరోజు నేను చేసిన కుండ బిర్యానీ అయితే ఇదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి.